చికెన్ సెంటర్స్ చాలా ఉన్నాయి ఇక్కడ. ఆదివారం అయితే ఎక్కువగా చికెన్ వ్యాపారం జరుగుతుంది. వ్యాపారస్తులందరూ కూడా చక్కగా వ్యాపారం చేసుకొని చక్కని చికెను, మంచి చికెను ప్రజలకు అందించాలి. ఆరోగ్యరీత్యా ఎక్కువ మంది చికెన్ వాడుతున్నారు. హోటల్స్లో అయితే ఏమి, పబ్లిక్ అయితే ఏమి, ఎక్కువగా నాన్ వెజ్ ఇక్కడ వాడే ఇది ఉంది. కాబట్టి చికెన్ వ్యాపారస్తులు అందరూ కూడా మీరు వ్యాపారం, మీరు ఒక గ్లాస్ అమర్చుకొని గ్లాస్ లోపల పెట్టి, బయట ఓపెన్గా కోయకుండా గ్లాస్ లోపల పెట్టి వాటిని దుమ్ము ధూళితో నిండిపోకుండా చికెన్ని నీట్గా చేసి డ్రెస్సింగ్ చేసి ప్రజలకు అమ్మాలి. ఒకటి, ఎటువంటి పరిస్థితుల్లో కూడా చనిపోయిన కోళ్ళని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా వాటిని కోసి అమ్మడానికి లేదు. కొంతమంది అలా చేస్తున్నారని కంప్లైంట్ వస్తూ ఉంది. మేము చూసామంటే ఆ షాప్ని 100% సీజ్ చేస్తాము, తర్వాత ఇబ్బంది పడతారు. కాబట్టి వ్యాపారస్తులందరూ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎటువంటి పరిస్థితుల్లో కూడా చనిపోయిన కోళ్లను ఎటువంటి పరిస్థితుల్లో కూడా కోసి అమ్మడానికి వీలు లేదు. అలా చేశారంటే మాత్రము మీ షాప్ని సీజ్ చేస్తాం. మేము అన్ని షాపుల మీద కూడా ఇన్స్పెక్షన్ చేసి అలాంటి వారు ఎవరైనా ఉంటే కంపల్సరీ షాప్ని సీజ్ చేస్తాం. కాబట్టి అందరూ కూడా చక్కగా వ్యాపారాలు చేసుకోండి. మంచి చికెన్ తీసుకోవచ్చు, బతుకున్న కోళ్ళు మాత్రమే కోసి అమ్మండి. అదేవిధంగా మటన్ వ్యాపారస్తులు కూడా రోడ్ల మీద పొట్టేళ్ళు, మేకలు కట్ చేస్తున్నారు, అది తప్పది. లోపల మీరు ఎక్కడన్నా గదుల్లో కట్ చేసుకుని వచ్చి బయట బండి మీద పెట్టుకొని అమ్ముకోవాలి తప్ప రోడ్డు మీద కోయడానికి వీల్లేదు. అలా కోస్తే మీ మటన్ని కూడా మేము స్వాధీనపరచుకుంటామని తెలియజేస్తున్నాను. ప్రజలు కూడా గమనించాలి. ఆ చికెన్ కొనుక్కునేటప్పుడు చూసి వాళ్ళన్నీ చక్కగా మెయింటైన్ చేస్తున్నారా, వాళ్ళు నీట్గా పెడుతున్నారా లేదా అని గమనించి చక్కగా వ్యాపారం చేసేవాళ్ళు కల్తీ లేని చికెను, అదేవిధంగా గ్లాస్ లోపల పెట్టి నీట్గా ఎటువంటి పొల్యూషన్కు గురికానటువంటి చికెన్ని కొనుక్కోవాలనేసి రిక్వెస్ట్ చేస్తున్నాను.